ఒక్క తారక మంత్రాన్ని 3 సార్లు జపిస్తే విష్ణుసహస్రనామ పారాయణ ఫలితం లభిస్తుందని తెలుసా? శ్రీరాముని జన్మ విశేషాలు, తారకమంత్ర మహాత్మ్యం మరియు రామనవమి పర్వదిన విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. భక్తితో మనసుని తడుపుతుంది ప్రయాణం. అందుకే వీడియో చివరివరకు తప్పక చూడండి. శ్రీరాముడు అభిజిత్ ముహూర్తంలో మధ్యాహ్నం 12 గంటల సమయంలో జన్మించారు. త్రేతాయుగం వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు పునర్వసు నక్షత్రం కర్కాటక లగ్నంలో శ్రీరామచంద్రుడు జన్మించారని పురాణాల ప్రకారం తెలుస్తోంది. పైగా సీతారాములు కళ్యాణం కూడా చైత్రశుద్ధ నవమి నాడు జరిగిందట. శ్రీమహావిష్ణువు దశావతారాల్లో 7వ అవతారం రామావతారం. రావణ సంహారం కోసం శ్రీహరి మానవ రూపంలో అవతరించారు. ప్రజలు శ్రీరాముడి రాజ్యంలో సిరిసంపదలు, సుఖసంతోషాలతో జీవించారు. శ్రీరామనవమి ఎప్పుడు? ప్రతి సంవత్సరం శ్రీరామనవమి పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలలో వస్తుంది. ఈసారి శ్రీరామనవమి పండుగ ఏప్రిల్ 6 ఆదివారం వచ్చింది. ఈ పండుగ గురించి ముఖ్యంగా చెప్పుకోవాల్సింది శోభాయాత్ర. ఉత్తర భారతదేశంలో భక్తులను ఇది విశేషంగా ఆకట్టుకుంటుంది. తారక మంత్రం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే, సహస్రనామతత్తుల్యం రామనామ వరాననే. విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం. ఈ తారక మంత్రాన్ని 3 సార్లు చదివితే విష్ణు సహస్రనామ పారాయణము చేసినంత పుణ్యం వస్తుంది. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే చాలు, చాలా లాభాలను పొందవచ్చట. అలాగే ఈ శ్లోకాన్ని చదవడం వలన సానుకూల శక్తి వ్యాపిస్తుంది. తారక మంత్రాన్ని చదవడం వలన కలిగే లాభాలు. ఈ తారకమంత్రాన్ని చదవడం వలన రాముడితో ఆధ్యాత్మిక సంబంధాన్ని మరింత పెంచుకోవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుంది, మానసిక స్పష్టతని పెంచుకోవచ్చు. క్రమం తప్పకుండా ఈ మంత్రాన్ని జపించడం వలన ఆందోళన, ఒత్తిడి తగ్గిపోతాయి. భావోద్వేగ శ్రేయస్సు, మానసిక సమతుల్యతని పెంపొందించుకోవచ్చు. ఈ మంత్రాన్ని జపిస్తే ఆధ్యాత్మిక అడ్డంకులు మరియు సవాళ్లను అధిగమించవచ్చు. శ్రీరాముని ఆశీస్సులు పొందడానికి ఈ మంత్రాన్ని చాలామంది ఫలిస్తారు. విలువైన భక్తి సాధనగా ఇది పనిచేస్తుంది. హిందూ ఆధ్యాత్మికత సంప్రదాయంతో సంబంధాన్ని మరింతగా పెంచుతుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా పునరావృతం చేయడం వలన ఏకాగ్రత పెరుగుతుంది. సహనం, కరుణ, క్షమ వంటి లక్షణాలని పెంపొందిస్తుంది. ఈ పవిత్ర తారక మంత్రాన్ని మీరు రోజూ 3 సార్లు జపిస్తే మనస్కు శాంతి, జీవితంలో శుభతే. శ్రీరాముని అనుగ్రహం ఎల్లప్పుడూ మీతో ఉండాలని మనసారా కోరుకుంటూ, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ElevateVoices ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. పక్కనే ఉన్న బెలైకాన్ను ప్రెస్ చేయండి. భక్తి జ్ఞానంతో నిండిన మరిన్ని వీడియోల కోసం జై శ్రీరామ్.